కొప్పుల రాజును ఎంపీ అభ్యర్థిగా గెలిపించండి. మాజీ ఐఏఎస్ అధికారులు. నెల్లూరు నగరంలోని స్థానిక డిఆర్ ఉత్తమ హోటల్ నందు మాజీ ఐఏఎస్ అధికారులు PV Ramesh, additional chief secretary Andhra Pradesh, Sujatha Rao, మాజీ యూనియన్ హెల్త్ సెక్రటరీ సంయుక్త విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నత విద్యావంతుడు, మాజీ సహచరుడు కొప్పుల రాజు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేయుచున్నారని, కావున జిల్లా ప్రజలు ప్రజల సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా పోటీ చేస్తున్నారని, కావున నెల్లూరు ప్రజలు ఆలోచించి కొప్పుల రాజును ఎంపీ అభ్యర్థిగా గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈరోజు సుజాతారావు గారు ఈ జిల్లా కలెక్టర్గా ఇంచుమించు నలభై సంవత్సరాల క్రితం పనిచేశారు. ఇక్కడ వారు చాలా ఉన్నతమైన పదవులు, దేశానికి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే వారి తండ్రి గారు కేఎల్ రావు గారు, వారు దేశంలోనే పెద్ద పెద్ద జలపారుదల ప్రాజెక్టులు కట్టడం జరిగింది. నాగార్జున సాగరు, తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేశారు. వారికి నెల్లూరు మీద చాలా అభిమానం ఉండడం. రెండవది ఏమిటంటే, నేను నా పేరు డాక్టర్ పివి రమేష్, మీరు వినే ఉంటారు. నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసి ఆంధ్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా పనిచేసి రిటైర్డ్ అయిపోయాను. నేను ఈరోజు ఇక్కడ మేమిద్దరం రావడానికి ముఖ్యమైన కారణం, కొప్పుల రాజు గారు మా మిత్రుడు, సహచరుడు, మాకు నలభై సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఈ నెల్లూరు పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆయన నిలబడ్డారు. వారు మాకు బాగా తెలిసిన వ్యక్తి. ఈరోజు రాజకీయాల్లోకి రావాలి అంటే డబ్బు ఉండాలి, కోటీశ్వరులు తప్ప ఎవ్వరూ కూడా రాజకీయాల్లోకి ప్రవేశించడానికి అనుమతి లేని పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో కొప్పుల రాజు గారు వారి నలభై సంవత్సరాల జీవిత పయనంలో వారు ప్రజల కోసం, ప్రజల మంచి కోసం ఈ ఈ ఈ జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలో, దేశవ్యాప్తంగా గణనీయమైనటువంటి సేవ చేశారు. వారు వారి స్వ స్వభాభిలేష కానీ స్వార్థం కానీ చూసుకోకుండా వారు మొత్తం జీవితం అంతా కూడా దేశం మంచి కోసం, వారికి ఒకప్పుడు రాహుల్ గాంధీ గారి దగ్గర పనిచేసినప్పుడు వారికి రాజ్యసభ సీట్ ఇస్తామన్నా కూడా, మంత్రి పదవి ఇస్తామన్నా కూడా తీసుకోకుండా ప్రజల కోసం పనిచేయాలి అని దేశవ్యాప్తంగా కొన్ని గణనీయమైనటువంటి ముఖ్యమైనటువంటి చారిత్రాత్మకమైన రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ తీసుకొచ్చారు. వారు రావడానికి Right to Information Act, Right to Education Act, Right to Food, తరువాత ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్, తరువాత రాష్ట్రంలో ఎస్సీలకు, ఎస్టీలకు, దళితులకు, ఆదివాసులకు ఎస్సీ ఎస్టీ సప్లాన్ వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి అభివృద్ధి కార్యక్రమాలు అందజేయాలనేది చాలా స్పష్టమైన చట్టం ఒకటి ఆంధ్ర రాష్ట్రంలో తయారు చేశారు. తర్వాత నిర్వీర్యమైన మాట వాస్తవమే కానీ వారి కృషి గణనీయమైనది. ఈ జిల్లా ప్రజలకి వారి గురించి తెలుసు. ఈరోజు జరుగుతున్నది ఏమిటంటే రాజకీయాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఓటు వేయడం అనేది ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన విషయం. రాజ్యాంగం అందరికీ కూడా, మన రా భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో అందరికీ, స్త్రీలు, పురుషులు, ఈ కులం వాళ్ళు, ఆ మతం వాళ్ళు, ఈ ప్రాంతం ఒక్కరికి కూడా ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. అమెరికా దేశంలో ప పది పదిహేడు వందల డెబ్భై నాలుగులో వాళ్ళ రాజ్యాంగం రూపొందించుకున్నా కూడా పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకు స్త్రీలకు ఓటు హక్కు లేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా నల్లజాతి వ్యక్తులకు ఓటు హక్కు లేదు. కాబట్టి ఇది గణనీయమైనటువంటి విషయం. దాంట్లో రాజ్యాంగం మనకి, అంటే ఎవరైతే పౌరులు ఉన్నారో, భారత పౌరులు ఉన్నారో, మనకి సావరినిటీ, సౌభ్రాతృత్వం మనది. ఈ ఓటు ద్వారా మనం ఏం చేస్తున్నాం అంటే మన సావరినిటీని, మన పౌరుడిగా మనకున్నటువంటి మన సార్వభౌమత్వాన్ని ఇంకో వ్యక్తికి ఇస్తున్నాం. ఒక ఎంపీని పార్లమెంట్కి పంపిస్తున్నాం అంటే అక్కడికి వెళ్ళి మా మంచి చెడులు చూడండి, మా బాగోగులు చూడండి, మా భవిష్యత్తు గురించి ఆలోచించండి, మా భవిష్య మా పిల్లల గురించి మీరు కృషి చేయండి, మాకు మంచి నీళ్లు, మాకు మంచి ఉద్యోగ, మంచి ఆహారం, మంచి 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 విద్య, వైద్యం, మా పిల్లలకి ఉద్యోగాలు, చదువులు, ఇవి పంపించమని అడగడానికి పంపిస్తున్నాం. కానీ జరుగుతున్నది ఏమిటి? డబ్బున్న వాళ్ళు, కోటీశ్వరులు డబ్బులు కుమ్మరించి ఓట్లు కొనుక్కుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇది నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఒక చాలా అదృష్టం చేసుకున్న కాన్స్టిట్యుయెన్సీ. ఎందుకంటే చాలా ధైర్యం చేసి కొప్పుల రాజు గారు ఇక్కడికి నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొని ప్రజలు చాలా వివేకవంతులు, చాలా తెలివైన వాళ్ళు, వారి వారి సార్వభౌమత్వాన్ని ప్రతి వాళ్లకు పంచిపెట్టరు. అది ఎవరైతే సరైనటువంటి విలువలున్న వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే మా బాధలను అర్థం చేసుకుంటారో, ఎవరైతే మా గురించి పనిచేస్తారో, ఎవరికైతే నలభై యాభై సంవత్సరాల గణనీయమైనటువంటి స్వార్థం లేనటువంటి ప్రజల కోసం పనిచేసినటువంటి రికార్డు ఉందో అటువంటి వాళ్ళని ఓటు వేస్తారు ప్రజలు. ఈ ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వారికి ప్రపంచం గురించి తెలుసు. దాంట్లో చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు అందరూ కూడా వారి భావి తరాల గురించి ఆలోచిస్తున్నారు. వారి పిల్లలు వారికంటే మెరుగు పరిస్థితుల్లోకి రావాలనే గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ మార్పు రావాలి అంటే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న వారందరికీ కూడా వారు రిప్రజెంట్ చేస్తారు, వారి మంచి చెడులు చూసుకుంటారు అనే నమ్మకం మాకుంది. కాబట్టి మేడం సుజాతారావు గారు, నేను, మాలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది రాకపోయినా కూడా మేమందరం కూడా వారి వెనకాల నిలబడుతున్నాం, వారి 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 వారిని సపోర్ట్ చేస్తున్నాం. వారికి ఈ ప్రజలందరూ కూడా ఆలోచించి వివేకంతో ఓటు వేయాలని కూడా మనవి చేసుకుంటున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. మీడియా మిత్రుల ద్వారా మనమేమిటంటే ప్రజలకి పూర్తి నే నేను ఏ ఏ వ్యక్తికి నా నా యొక్క సార్వభౌమత్వాన్ని అందించాలి అని నిర్ణయం తీసుకోవాలంటే కావలసినటువంటి ఇన్ఫర్మేషను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా ఈ రోజుల్లో సోషల్ మీడియా, ఫేక్ న్యూసు, తర్వాత మీడియాలో కూడా డిస్టార్టెడ్ news కాకుండా కరెక్ట్గా సరైనటువంటి, నిజమైనటువంటి, నమ్మశక్యమైనటువంటి ఆ ఆ సమాచారం ఏ విధంగా ప్రజలకు అందుతుంది. నాకు పది మంది నిలబడుతున్నారు, వీళ్ళల్లో చా పెద్దవాళ్ళు నలుగురు ఐదుగురు ఉండొచ్చు, కోటీశ్వరులు ముగ్గురు నలుగురు ఉండొచ్చు. ఈరోజు రాజకీయం అంతా కూడా ఈ కాంట్రాక్టర్లు, సారా వ్యాపారం చేసే వాళ్ళతో నిండిపోతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజలకి ఎలా తెలియాలి ఎవరు మంచివాళ్ళు, ఎవరు స్పష్టమైన వ్యక్తులు, ఎవరు మా గురించి మా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు అనే విషయం తెలియజేయడంకి మీరున్నారు మీడియా. అందుకని ఇది పవర్ఫుల్ మీడియా. ఇంకా మీకంటే ఇంకా పవర్ఫుల్ క్యాంపెయిన్ అవసరం లేదు. మేము చేస్తున్నది రాజుగారు అందరూ మాకు తెలిసిన వ్యక్తులందరిలోకి కూడా అత్యుత్తముడు. ఈ నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఆయన పోటీ చేయడం అనేది ఒక ప్రజలకు కూడా అవకాశం ప్రూవ్ చేయడానికి. మొత్తం దేశానికి ఈ నాలుగు వందల ఐదు వందల నలభై మూడు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్లో మంచి వ్యక్తులకు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులకు స్థానం ఉంది, భవిష్యత్తు ఉంది.
స్థానం ఉంది.
దాని మీద ఒక ఈ ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగించే ఒక అవకాశం ఇది. కాబట్టి ఆ అవకాశాన్ని ప్రజలు ఎవరైనా కావచ్చు, ఏ వర్గం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరూ, ముఖ్యంగా యువకులు, యువతి యువకులు, పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, మారుమూల గ్రామాల్లో ఉన్నవాళ్ళు, కోస్తా జిల్లా కోస్తా ప్రాంతంలో బ్రతుకున్న వాళ్ళు, కష్టపడు కష్టజీవులు అందరూ కూడా ఈ విషయం గురించి స్పష్టంగా ఆలోచించి మీకు ఇంత మంచి అవకాశం కొప్పుల రాజు గారు మీకు క్యాండిడేట్గా నిలబడ్డారు అక్కడ.
సో నా పేరేమో సుజాతారావు. నేను ఇక్కడ నలభై ఏళ్ల కిందట కలెక్టర్గా పనిచేశాను. నేను విజయవాడ నుంచి, విజయవాడలో పుట్టినప్పటికీ నెల్లూరు అయితే నా పుట్టింటిలాగానే అనుభవిస్తాను. అంత ప్రేమ, అంత క్లోజ్నెస్ నాకు నెల్లూరు ప్రజలతో రావటం అయింది. అండ్ ఇప్పటికి కూడా నాకు నెల్లూరు మెమరీస్ అంటే చాలా ప్రెషర్స్ అండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని ఇవాళ నేను నేను రావటం ఎందుకంటే రాజు గారు నా తర్వాత సక్సీడ్ అయ్యి కలెక్టర్గా చేశారు. కానీ మా అందరికంటే ఆయన చేసిన పని ఏ కలెక్టర్ కూడా I don't think చేశారని మీకు కూడా అందరికీ తెలిసిన విషయం. యాంటీ లిక్కర్ పాలసీ అవ్వచ్చు, విమెన్ అందరినీ కూడా ఆర్గనైజ్ చేసి మహిళా ఉద్యమం అంతా కూడా పెట్టడం ఒక ఊపు తెచ్చింది. నెల్లూరుకి ఒక్కటే సంబంధించి కాకుండా అదంతా రాష్ట్రం అంతా. అవి ఇప్పుడు మొత్తం కంట్రీలోనే పది కోట్ల మంది మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్గా చేసి చేశారంటే ఆ సీడ్ వేసింది రాజుగారు. దాని తర్వాత కూడా ఆయన గొప్పతనం ఏమిటంటే, సరే ఇక్కడ ఏదో చేశారు, ప్రతి గ్రామం ప్రతి గ్రామం ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న గ్రామం ఆయన వెళ్ళింది లేదు, అన్ని గ్రామాలకు వెళ్ళారు. అంటే ఆ కలెక్టర్ సరే ఉద్యోగం చేశారు, మేమందరం కూడా ఏదో తాపత్రయం పడ్డాం, మనం కూడా ఏదో చిత్తశుద్ధితోనే పనిచేయటం అయింది. కానీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా పదవిలో ఉన్నప్పుడు ఆయన తెచ్చిన చట్టాలు కీలకమైన చట్టాలు అవన్నీ. ఎంఎన్ఆర్ఈజిఎస్ అవ్వచ్చు, ఇప్పుడు కూడా ఎంత బీజేపీ గవర్నమెంట్ అది కాంగ్రెస్ పార్టీదని తీసేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు తీయలేకపోయారు కదా. ఎంఎన్ఆర్ఈజిఎస్కి వాళ్ళు ఎక్కువ ఇచ్చారు ఇప్పుడు నిధులు. అదొక్కటే మనకి కోవిడ్లో పేదవాళ్ళకి ఉద్యోగం ఇచ్చే ఆస్కారం ఆ ఎంఎన్ఆర్ఈజిఎస్ వల్ల. అదేంటి దేని మీద నిలబడింది? రైట్ టు ఎంప్లాయ్మెంట్ అని, అదొక హక్కు. ప్రజలకి హక్కు ఇవ్వటం is a very important concept. రాజుగారు చాలా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ హక్కులు మనం ఇవ్వాలి. అదొక్కటే కాదు, రైట్ టు ఫుడ్. ఇవాళ ఎనభై మంది కోట్లు కి మనం ఉచితంగా ఐదు కిలోలు బియ్యం ఇస్తున్నారంటే దాని పునాది ఆ రైట్ టు ఫుడ్ యాక్ట్. దాంట్లో మళ్ళీ రాజుగారు చాలా కీలకమైన పాత్ర తీసుకోవటం అయింది.
ఏ- చిన్న పెద్దది అవ్వచ్చు, చిన్నది అవ్వచ్చు, right to information, right to food, right to work and employment, right to education. And దాని అట్లాగే ఇప్పుడు ఇదేమిటి స్కావెంజర్స్, మనం అందరం కూడా చాలా ఇన్హ్యూమన్ను డిమీనింగ్ అని అనుకుంటాం. లో లోపలికి వెళ్ళి you know faecal matter అంతా క్లీన్ చేయటం, స్కావెంజింగ్, అది కూడా బ్యాన్ చేయించడానికి ప- పునాదులు తీసుకోవటం అంతా కూడా రాజుగారు చేశారు. అందుకని నేనేమంటున్నానంటే ఆయన ఒక వ్యక్తిగా ఆయన కెరియర్ మొత్తం డెడికేషను పూర్ పీపుల్కి. శంకరన్ గారు లాగా ఆ శంకరన్ గారు పెట్టిన మార్గం మేము కొంతమంది ఫాలో అవటానికి ప్రయాసం చేసాం. అది రాజుగారు సిన్సియర్గా ఫాలో అయ్యి చేసుకుంటూ వ- వచ్చారు. ఒక పేదవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద దొరలకి మనం ఐఏఎస్ ఆఫీసర్లు చేసేది ఏమీ లేదు. చే మన సహాయం ఎవరికి కావాలి? నిరుపేదలకి, ఆస్కారం లేని వాళ్ళకి, మార్జినలైజ్డ్కి, డిప్రైవ్డ్కి, షెడ్యూల్ కాస్ట్ అవ్వచ్చు, ట్రైబ్స్ అవ్వచ్చు, విమెన్ అవ్వచ్చు, వాళ్ళందరికీ సహాయం చేయటం ఆ, అది మాకు నేర్పించిన లెసన్ అన్నమాట. నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు మాకు శంకరన్ గారంటే, యుగంధర్ గారంటే వీళ్ళంతా చెప్పింది ఏమిటి? సో ఐఏఎస్ అంటే సోషల్ క్యాటలిస్ట్. నువ్వు సొసైటీని మార్చాలి, సొసైటీని ట్రాన్స్ఫార్మ్ చేయాలి. ఏదో ఉద్యోగం వచ్చింది కదా అని పదింటికి వెళ్ళి ఐదింటికి రావటం కాదు, జీతం పొందటం కాదు. సొసైటీని మార్చాలంటే ఒక ఈక్వాలిటీ తీసుకురావాలి. ఇప్పుడు దేశంలో ఏమిటి, పది పర్సెంట్ వాళ్ళకి ఆ, ఇరవై రెండు పర్సెంట్ దేశం డబ్బంతా ఉన్నది, నలభై ఐదు పర్సెంట్ ఆస్తులన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, తొంభై మంది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ధనం. ఈ ఇన్ఈక్వాలిటీ సస్టైనబుల్ కాదు ఒక ఒక సొసైటీకి నడవాలంటే. మనం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అవ్వచ్చు, దేశ ప్రపంచంలో అన్నిటికంటే సక్సెస్ఫుల్ ఎకానమీ అవ్వచ్చు, కానీ no economy sustainable on such wide inequalities. ఒక సమాజంలో ఒక ప్యారిటీ రావాలి, అందరికీ ఏదో రమారమి ఉండాలి. మళ్ళీ ధరలు ఇవన్నీ కూడా చూస్తుంటే నేను రాజుగారు ఆయన లైఫ్ అంతా నాకు చాలా జూనియర్ అయినప్పటికీ ఇంత చిత్తశుద్ధితో, ఇంత ఒక ఆ, ఒక మిషన్తో ఆయన పనిచేశారు. ఆయన ఇవాళ ధైర్యంగా, ధైర్యమే కావాలా కాదా మీరందరూ ఒప్పుకుంటారు, ఎంత ధైర్యం, గుండె ధైర్యం ఉండాలి. ఇక నెల్లూరు జనరల్ సీట్లో ఆయన నుంచుంటున్నారంటే, ఆ, మరి ఆయన నుంచున్నారంటే నేనుగా అనుకున్నాను నా కర్తవ్యం ఇది, వచ్చి ఆయనకి నా మోరల్ సపోర్ట్ ఇవ్వటం. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, కానీ నాకు రాజుగారితో సంబంధం ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం మన పరిస్థితి ఎట్లా ఉందంటే, మీరు ఏమన్నా చూడండి, పదేళ్లలో మా బాహుబలి లీడర్లు అందరూ కూడా ఏమన్నా ఆంధ్రదేశం కోసం సా- సాధించారా?
ఆ సాధించారా అంటే మనకి రాజు లాంటి వాళ్ళు ఎంపీలుగా ఉంటేనే. ఇప్పుడు ఆయనకి ఏంటి ఆ సిస్టమ్ తెలుసు. ఇప్పుడు నిధులేమో ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి. అది ఎలా నిధులన్నీ మనం ఇక్కడ అఫ్కోర్స్ నేను డిస్ట్రిక్ట్ గురించి మాట్లాడతాను, నెల్లూరు డిస్ట్రిక్ట్కి మనం ఎట్లా ప్రోగ్రాంలు తీసుకురావాలి, ఆ నదు నిధులన్నీ ఎట్లా మనం ఇక్కడ తీసుకురావాలి, ఆ సిస్టమ్ అండర్స్టాండింగ్ ఉండకపోతే ఏదో పార్లమెంట్లో ఉపన్యాసాలు ఇచ్చి వచ్చేయచ్చు. రాజుగారికి తెలుసు అది, ఆయనకి తెలిసి ఎట్లా వెళ్ళాలి, ఎట్లా అడగాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో కాంటాక్ట్ చేయాలి, అంత జాయింట్ సెక్రటరీ లెవెల్లో ఇవన్నీ నిధులు ఇవ్వటం అంతా కూడా అవుతుంది. అది అక్కడ అప్రోచ్ అయ్యి తీసుకురావటానికి అది చాలా యూస్ఫుల్. ఆయన ఎక్స్పీరియన్స్ వల్ల అది నా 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 దృష్టిలో అది చాలా మంచి క్యాండిడేట్ అవుతారని అదొక ఆలోచన. మూడోది, ఇప్పుడు ఇవాళ మన సమస్యలు ఏమిటి? సరే ప్రైస్ రైజ్ ఒకటి ఉందనుకోండి, ఈ చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అవుతుంది యువకులకి. మన కాలేజెస్ సరిగ్గా లేవు, కాలేజెస్లో నేర్పించినా సరిగ్గా నేర్పించట్లేదు. దానివల్ల అన్ఎంప్లాయబుల్. నువ్వు IT graduate అవ్వచ్చు కానీ ఉద్యోగాలు దొరకట్లేదు IT కంపెనీలో, ఎందుకంటే they are not employable, వాళ్ళకి సరిగ్గా నేర్పించలేదు. So there is a lot of work to be done on quality of education and making them fit for purpose అని అంటారే. అంటే నువ్వు ఈ ప్రోగ్రామ్ గురించి తెలవాలంటే దానికి ట్రైనింగ్ చక్కగా ఇస్తే కానీ వాడికి ఆ ఉద్యోగం దొరకదు. ఫిట్ ఫర్ పర్పస్ ట్రైనింగ్ అంతా ఇవ్వటం, అవన్నీ కార్యక్రమాలు పెట్టడంలో రాజుగారు మాత్రం చాలా శ్రద్ధ తీసుకొని ఆయన చేస్తారు. ఆయనకి వేరే బిజినెస్లు, వేరే డిస్ట్రాక్షన్స్ ఏమీ లేవు. ఆయన ఇక్కడ ఉంటారు, ఆ నమ్మకం నాకున్నది. నెల్లూరులో ఉంటారు, నెల్లూరు ప్రజలతో మధ్యలో ఉండి వాళ్ళతో పనిచేస్తారు. అండ్ వాళ్ళకి ఏ స్కీమ్స్ కావాలన్నా ఆయనకున్న ఇమాజినేషన్, విజన్ ఆయన ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటానికి. ఇంకా రెండోదేమో ఆయన తత్వము, ఆయన క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు. నాలుగు ఎప్పుడు ఈ పాలిటిక్స్లో దిగి నేను ఈ పార్టీ ఆ పార్టీ వచ్చేటవాడు గొడవలు పెట్టుకోడు. ఆయన ఒకసారి అయిపోయిందంతే అయిపోయిందంతే, ఇక ముందుకెళ్ళటం, మనం ఎట్లా మన సమస్యల్ని ఎట్లా పరిష్కారం చేద్దాం, సమస్యలు ఎట్లా మనం అందరం కలిసి మాట్లాడగలం, అట్లాంటి క్యాండిడేట్ చాలా అవసరం. డబ్బు ఇప్పుడు ధనవంతులు అవ్వాలంటే మనకి ఏమైనా పనికొస్తారంటే అది విషయం కాదు. ఓట్ is so important. మీకు అవ్వచ్చు, నేను మిడిల్ క్లాస్ మనిషిని, నాకు అవ్వచ్చు. ఈ ఓటు ఒక్కటే మనకి మన చేతిలో ఉన్నది. ఒక సమాజాన్ని మార్చటానికన్నా, ఒక విధిని తయారు చేయాలన్నా ఈ ఓటు ఒక్కటి చాలా అమూల్యమైన ఆపర్చునిటీ మనకి. అది ఆలోచించాలి ఒకసారి. ఎవరో ఇచ్చారు కదా, ఎవరో ఇప్పుడు ప్యాకేజీలు ఇచ్చారు అందుకని వాళ్ళ గురించే రాస్తాం, అంత ఏనమో ఈ మీడియా అంతా కూడా అట్లా చేస్తుంటే ఎవరిని మనం ఫూల్ చేసుకుంటున్నాం? వీళ్ళు ముప్పై లక్షలు అందుకని రాస్తాం, వీళ్ళు ఈ బేరాలు బేరాలతో ఏమన్నా మనం బాగుపడుతున్నామా?
మీరు రేపు నుంచోలేరే ఎలక్షన్కి, ఎందుకు అది? ఎందుకు మనకి డెమోక్రసీ ఉన్నప్పుడు ఎవరైనా నుంచొని నుంచొని ఈక్వల్ ఆపర్చునిటీ ఉండాలి కదా. నేను ఎందుకు నుంచోలేను, ఈయన ఎందుకు నుంచోలేరు, మీరు ఎందుకు నుంచోలేరు? కో కరోడ్పతిలే నుంచోగలరా? అందుకని నేనేమంటున్నానంటే మేమిద్దరం చాలా అనుకున్నాం, ఎవరు ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా సహానుభూతి ఉంది, గౌరవం ఉంది రాజుగారు అంటే. కానీ మేము వచ్చి ఇక్కడ అంటే నేను నెల్లూరులో పనిచేసాను, నేను చెప్పాను, నాకైతే ఇది పుట్టింటిలాగా ఉంటుంది, నాకు చాలా చను నెల్లూరు వాళ్ళంటే నాకు అతి ప్రేమ. బెజవాడ వాళ్ళకంటే మీరు చాలా సుపీరియరు, అది కూడా చెప్తాను. సో అందుకని నేను అనుకున్నాను అనమాట, నా సోదరుడు నా ఫ్రెండు ఇంత మంచి వ్యక్తి, అతని కోసం నేను ఏమన్నా నా మారల్ సపోర్ట్ ఇచ్చి ఎక్స్టెండ్ చేయగల శక్తి ఉంటే అది నేను ఉపయోగిస్తానని ఆ నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. మీ అందరికి ఒకటే appeal, please kindly help on merit. It is time we move on. చాలు డెబ్బై ఐదేళ్ళు ఈ పాలిటిక్స్ చూసాం. ఇప్పుడు మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి, పని కానివ్వండి, నెల్లూరుని ముందుకు రానివ్వండి. ఇప్పుడైతే ఆంధ్రదేశం రియలీ నీడ్స్ హెల్ప్. ఆ విభజన అయిన తర్వాత we really need help in Andhra. గొప్ప రాష్ట్రం అండ్ we have potential, కానీ ఆ రైట్ లీడర్షిప్ ఉండాలి, రైట్ క్యాండిడేట్స్ ఉండాలి. ఇప్పుడు పెద్ద నాయకులు అందరూ గొప్పవాళ్ళే, నేను దాంట్లో ఏమీ అంటలేదు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ క్రియేట్ చేశారు, మరి అది కరెక్టే. కానీ ఇప్పుడు వాళ్ళు కాదు కదా మీకు వచ్చి మీకు ఏదైనా బాధలు ఉంటే ఇక్కడ నెల్లూరులో కూర్చునేది, నెల్లూరులో కూర్చునేది మీ ఎంపీ గారు. ఈ ఎంపీలో ఎవరు మీ దగ్గర కూర్చొని మీతో పనిచేసి మీకోసం చేస్తారని ఆలోచన చేసే బాధ్యత మీకున్నది. అందుకని మీరందరూ కూడా రాజుగారికి ఓటు చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.